హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే రెసిపీ వచ్చేసి namakpar అండి. టీ టైమ్ స్నాక్గా easy గా మళ్ళీ టేస్టీగా కూడా చేసుకోవచ్చండి. ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి. ఇంట్లో ఉన్న వాటితోనే easy గా స్నాక్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా మనం ఒక పళ్ళెం తీసుకొని ఒక బౌల్ వరకు మనం గోధుమ పిండి తీసుకున్నామండి. ఇది మైదాతో కూడా చేసుకోవచ్చండి, మీ ఇష్టం అండి. నేనైతే healthy కోసం నేను గోధుమ పిండి వాడుతున్నాను ఇక్కడ. తర్వాత సుజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటారు కదండి, అది ఒక సగం బౌల్ వరకు అండి. చిన్న బౌల్తో ఒక సగం బౌల్ వరకు, మనం స్పూన్స్ వైజ్గా అయితే ఒక 3 స్పూన్స్ వరకు అండి. అట్లా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఈ పిండినంతా ఈ సుజీ రవ్వ అంతా కలిసేటట్లుగా మనము కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. మీరైతే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనము ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలండి. మంచి కలర్ కోసం మనం కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత వాము అండి. ఈ వాము అనేది ఒక స్పూన్ వరకు తీసుకోవాలండి. ఇది బాగా నలిచి వేసుకోవాలండి. చేతిలో వేసి బాగా నలిచి వేసుకోవాలండి. అట్లా వేసుకుంటేనే దీని టేస్ట్ అనేది బాగా వస్తుందండి. వాము మనం ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఒక చిటికెడు వరకు పసుపు వేసుకోవాలి. అట్లా వేసుకున్నాక పసుపు కొంచెం వరకే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. పసుపు కొంచెం వరకే వేసుకుంటే కలర్ వరకు బాగుంటుందండి. ఆ తర్వాత నెయ్యి అండి. ఒకవేళ మీ దగ్గర వెన్న ఉన్నట్లయితే వెన్న అయినా వేసుకోవచ్చండి. లేదా వెన్న లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఈ రెండు లేకపోతే మనం రిఫైండ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇట్లా వేసుకున్న తర్వాత మనం నెయ్యి, నేనైతే నెయ్యి వేసుకున్నానండి ఇక్కడ. నేను నెయ్యి వేసుకున్న తర్వాత మంచిగా కలపాలండి. ఈ పిండినంతా ఈ నెయ్యికి పట్టేటట్లుగా ప్రాపర్గా పిండినంతా మంచిగా కలుపుకోవాలండి. ఈ ఉప్పు ఇవన్నీ మనం వేసాం కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్లుగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండి ముద్ద కడితే ఇలా రావాలండి. ఇట్లా ఇట్లా ముద్ద కట్టేటట్లుగా వస్తేనే ఇవన్నీ క్రిస్పీగా వస్తాయండి. ఇది ఒక టిప్ అండి. ఇట్లా ఇట్లా చూసుకోవాలండి. ఆ తర్వాత వాటర్ అండి. వాటర్ కొంచెం కొంచెంగా చల్లుకుంటూ మనం కలుపుకోవాలండి. ఒకేసారి మొత్తంగా పోసేయొద్దండి వాటర్ అనేది. దీంట్లో కొంచెం కొంచెంగా చల్లుకుంటూ ఇట్లా ముద్దలాగా చేసుకుంటూ మనం చపాతీ పిండి ముద్దలాగా మనం కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా వద్దండి, చపాతీ పిండిలాగా మనం కలుపుకోవాలండి. ఒకటేసారి మనం వాటర్ అనేది ఎక్కువ వేసేస్తే మనకు జోరుగా అవుతుందండి. ఇట్లా కలుపుకోవాలండి. పిండి అనేది మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇట్లా ఇట్లా స్మూత్గా మంచిగా రావాలండి. ఇట్లా పిండి అనేది ఇట్లా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత మనం రెస్ట్ చేయాలండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ చేయాలి. అట్లా హాఫ్ అన్ అవర్ తర్వాత మనం తీసి చూస్తే చూడండి ఎంత మంచిగా సాఫ్ట్గా మంచిగా అయిందో, పిండి అనేది మంచిగా అయింది. ఇప్పుడు మనం పిండిని మనం ఒక పీట తీసుకుని ఆ పీట పైన వేసి మనం రోల్ లాగా చుట్టుకోవాలండి. ఈ పిండిని అనేది మొత్తం రోల్ లాగా చుట్టుకొని మనం ఒక నైఫ్ తీసుకొని ఇట్లా కట్ చేసుకోవాలండి. మనము ఉండలు కట్టుకోవడానికి మనం అట్లా నైఫ్ తీసుకొని మనం ప్రాపర్గా అన్నీ ఒకేలాగా వచ్చేటట్లుగా ఇట్లా అంతా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మనం ముద్దలుగా చేసుకోవాలండి. మనం చపాతీ ముద్దలుగా అంతా చపాతీ ముద్దలుగా చేసి పెట్టుకోవాలండి. చేసి పెట్టుకున్న తర్వాత మనము కొంచెం పొడిపిండి కూడా పక్కన ఉంచుకోవాలండి. ఇట్లా పొడిపిండి కూడా పక్కన ఉంచి పెట్టుకోవాలి. ఈ పొడిపిండిని వేస్తూ మనం కొద్ది కొద్దిగా పొడిపిండిని వేస్తూ మనం ఒక చపాతీ ముద్దలు చపాతీలా దాల్చుకోవాలండి మంచిగా. ఎక్కువగా మందంగా కాకుండా, ఎక్కువగా పల్చగా కాకుండా మనం మీడియంగా ఉండాలండి. మరీ పల్చగా ఉండొద్దండి. పలుచగా ఉంటే మనకు రేకుల్లా వస్తాయండి. ఎక్కువ మందంగా ఉంటే లావుగా ఉండి మనకు మెత్తగా వస్తాయి. అందుకని మనకు రెండులా కాకుండా మధ్యస్థంగా ఇది చేసుకోవాలండి. మనం మొత్తం ఇట్లా మొత్తం ఇది చేసుకోవాలండి. చపాతీలా దాల్చుకోవాలి. చూడండి మనకు ఇది అనేది ఎట్లా ఉందో చూడండి. ఎక్కువగా మందంగా లేకుండా, ఎక్కువగా పల్చగా లేకుండా ఉంది. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని మనము స్టార్ ఆకారంలో అంతా కట్ చేసుకోవాలండి. ఇట్లా ఘాట్లు పెట్టుకొని అంతా కట్ చేసుకోవాలి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇట్లా అంతా ఘాట్లు పెట్టుకొని మొత్తం ఇట్లా కట్ చేసుకోవాలండి. ఈ చపాతీని అనేది మనం స్క్వేర్ ఆకారంలో అంతా కట్ చేసుకోవాలండి. ఇట్లా కట్ చేసుకున్నవన్నీ తీసి పక్కనుంచుకోవాలండి. ఇట్లా మన మెల్లగా ఒక్కొక్కటిగా ఇట్లా కట్ చేసుకోవాలండి. నైఫ్తో ఇట్లా కట్ చేసుకుంటే మంచిగా వస్తాయండి. ఇవన్నిటివి మంచిగా నక్షత్రం ఆకారంలో మంచిగా వస్తాయండి. అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాక మనం అన్నీ తీసి ఒక ప్లేట్లో ముద్దలు ముద్దలుగా వేసుకోవచ్చండి. ఎందుకంటే మనం నెయ్యి వేసాం కాబట్టి నూనెలో వేసినప్పుడు మనకేం అంటుకుపోవండి. ఇట్లా అన్నీ తీసుకోవాలండి. తీసుకొని అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని మనం మళ్ళీ స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అన్నీ ఇట్లా తీసుకోవాలండి. ఇట్లా అన్నీ విప్ప తీసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలండి. అన్నీ ఇట్లా చూసారండి, ఇట్లా వస్తున్నాయండి. ఇంత డైమండ్ ఆకారంలో వస్తాయండి. అంతా కట్ చేస్తే మనకు డైమండ్ ఆకారంలో వస్తాయి అన్నీ మంచిగా. మనం వాము వేసాం కాబట్టి మంచి అరుగుదల ఉంటుందండి. పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా మంచి అరుగుదల ఉంటుంది వాము వేసినందువల్ల. తర్వాత మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనకు ఇవన్నీ వేసుకోవాలండి. ఇట్లా మనం అన్నీ ఒక్కొక్కటిగా కాకుండా ఇట్లా మనం ముద్దలు ముద్దలుగా వేసినా కూడా అవన్నీ విడిపోతాయండి. అవన్నీ అంటుకోకుండా విడిపోతాయి. మనం నెయ్యి వేయడం వల్ల ఈజీగా విడిపోతాయి. చాలా బాగా వస్తాయండి. మంచిగా గుల్లగా క్రిస్పీగా మంచిగా పొంగుతూ ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. అంత బాగా వస్తాయండి ఈ namakpar అనేది. మంచిగా మనం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలండి. అట్లా వేయించుకుంటేనే మన కరకరలాడుతూ వస్తాయండి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇది సేమ్ ఈ కలర్లో రావాలండి. ఇప్పుడు ఈ కలర్లో వచ్చాక అన్నీ తీసి వేసుకోవాలండి. తీసి మళ్ళీ ఒక బౌల్లో వేసి పెట్టుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా బాగుంటాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మనం టీ టైం స్నాక్గా, ఈవినింగ్ స్నాక్గా చేసుకోవచ్చండి. పిల్లలు అడిగితే అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చండి. మన ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా చేసి ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి.
ఇట్లా మళ్ళీ ఇంకొక వాయండి, మనము మళ్ళీ ఇంకొక షిఫ్ట్ వేసుకోవాలండి. ఇట్లా ముద్దలు ముద్దలుగా వేసినా కానీ అవి ఏవి విడిపోయి వస్తాయండి. అంత అంటుకోవండి, అస్సలు అంటుకోవు. మనం అంటుకుంటాయేమో అని అనుకోవద్దండి. మనం నెయ్యి వేసినందువలన easy గా వస్తాయి. ఇట్లా అంటుకోకుండా అంత గుల్లగా కాలుతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా క్రంచీగా ఉంటాయండి. ఇట్లా అన్నీ మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకొని మంచిగా వేపుకున్న తర్వాత అన్నీ తీసేయాలండి. easy గా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా ఇష్టపడతారండి. ఇంటిల్లి పాదికై చేసి పెట్టొచ్చండి. Thank you for watching.